ఆమెను వివాహం చేసుకున్నాడు. ఎప్పుడైతే వివాహం చేసుకున్నాడో పూర్వంలో వేదాది కర్మలకు అనర్హుడైపోయాడు. పైగా అప్పటికే ఆయనకు భార్య ఉన్నది, ధర్మబద్ధంగా స్వీకరించిన భార్య ఉన్నది. ఆమెను కూడా మర్చిపోయి, తల్లిదండ్రులు మర్చిపోయి, యజ్ఞయాగాది నిష్ఠల్ని మర్చిపోయి, సదాచారాన్ని మర్చిపోయి ఆమెతో విహరిస్తున్నాడు. దానితో ఇప్పుడు కుటుంబాన్ని పోషించాలంటే అతని విద్యను తిరిగి పాటించడానికి లేదు కదా, భ్రష్టుడైపోయాడు. అందుకు అతను చేపట్టిన వృత్తులు ఏమిటంటే దొంగతనము, హింస, వంచన, వీటిలోకి వెళుతూ సుఖాలను అనుభవించడం, కనబడుతున్న ప్రపంచమే సత్యం, దీన్ని పోషించాలంతే ఇలా అనుకుని బ్రతికాడండి. చాలామంది ఇలాగే ఉంటారు. ఈ భోగానుభవమే జీవిత పరమార్థం. ఇక్కడ సంతానాన్ని కనను, వాటిని పోషించడం అదే పరమార్థం అనుకోవడం. దేవుళ్ళకి దండం పెట్టడం ఎందుకంటే అంటే ఈ పిల్లలు బాగుండాలి అంతే. ఇలాగే బ్రతుకుతూ నేష్యామో కృత నిర్వేశం ఎత్ర దండేన శుజ్యతి, ఇలాంటి పాపాత్ముడు కనుకనే ఇతన్ని మేము తీసుకెళ్ళిపోదాం వచ్చాం. ఒకప్పుడు గొప్పవాడై ఉండొచ్చు, కానీ ఇతను పాపాత్ముడు అంటే మీకు ధర్మం బాగా చెప్పారు కానీ ధర్మ సూక్ష్మం మర్చిపోతున్నారు. పాపాత్ముడే కావచ్చు కానీ మరణ సమయంలో నారాయణ నామాన్ని పలికేడు గనక ఇతనికి ఇంకా పాపము లేదు. నామవ్యాహరణం విష్ణోర్ యతస్తద్విషయామతి. వాడు ఎటువంటి వాడైనప్పటికీ కూడా చిట్ట చివరి సమయంలో నారాయణ నామస్మరణ చేశాడు గనక ఇతడు మీవాడు కాదు. యథా హరేర్నామ పదైరుదాహృతై తదుత్తమ శ్లోక గుణోపలంభకం అథైనం మాపనయత కృతాశేషాఘనిష్కృతం. అతను ఇప్పటి వరకు చేసిన పాపములన్నీ ఆ నారాయణని నామం వల్ల పోయిపోన్నాడు ఇక్కడ. నిజమేనండి, అలా పోతాయా అని సందేహిస్తే దోషమని చెప్పారు చూడండి ఇక్కడ. భగవన్నామం పట్ల అతిశయక్తేమో, ఎగ్జాజరేట్ చేసేరేమో అనుకుంటే పాపం. ఇది అర్థవాదము అన్న పాపంట. అర్థవాదం అంటే ఏదో చెయ్యాలని అలా చెప్తారు కానీ అంత ఉండదండి అంటే మహాపాపం. పైగా మామూలుగా భగవన్నామ అన్న పాపాలు పోతాయి, సందేహం లేదు. కానీ ప్రాణాలు పోతున్న సమయంలోంచి హృదయంలోంచి పలికింది అంటే ఆ స్థితిలో రావడం సామాన్యం కాదు, దానికి ఇంకా ఎక్కువ శక్తి ఉంటుందండి. అప్పుడు నారాయణ నామం పలికింది ఇతనికి ధన్యుడితను. అందుకే ఇతని పాపాలన్నీ పోయే, పాపాలన్నీ పోయిన వాడిని మీరు తీసుకెళ్ళకూడదు కనుక మీరు వెళ్ళిపోండి అన్నట్టు. అవునా, నారాయణ నామం ఇతడు నారాయణ స్మరణతో చేశాడా? లేదు. నారాయణ గుర్తుపెట్టుకున్న నారాయణ అన్నాడా? లేదు. కొడుకును మనసులో పెట్టుకున్న నారాయణ అన్నాడు. ఇప్పుడు ఎవరు స్మరణ చేసినట్టు? కొడుకు స్మరణ, నారాయణ స్మరణ? ఇది ఆలోచించాలండి ఇక్కడ. అంటే విషయం ఏదో మనస్సులో ఉన్న నోట పలికినది మాత్రం భగవన్నామం. అది అంటే శబ్దమాత్రం చేతనింత ధన్యతనిచ్చిందా నామం? సాంకేత్యం పారిహాస్యం వా స్తోభం హేళనమేవ వా వైకుంఠనామ గ్రహణం అశేషాగహరం విదుహు.
ఒకరి పేరుతో పొరపాటున పిలిచినా అది సాంకేత్యం. అంటే ఒకరిని పిలుస్తారు, అది కాదు, దాన్ని సాంకేత్యం అంటారు. అలా పిలిచినా, పరిహాసానికి పిలిచినా, ఒక మాటలో ఊతపదంగా అన్నా, ఇంకొన్ని వెక్కిరించడానికన్నా, ఎలా అన్నా పాపనాశనం చేసే శక్తి భగవన్నామానికి ఉన్నది. అంతేకాదు, పతిత స్ఖలితో భగ్న సందష్ట స్తప్త ఆహత హరిరితి అవసేనాహ పుమాన్నార్హతి యాతనాం. ఒక పడిపోతున్నప్పుడు, జారిపోతున్నప్పుడు, అవయవం విరిగిపోతున్నప్పుడు, ఏదైనా కరుస్తున్నప్పుడు, ఏదైనా తాపం కలిగినప్పుడు, ఏదైనా దెబ్బ కలిగినప్పుడు బుద్ధిపూర్వకంగా కాకపోయినా హరి అంటే చాలయ్యా, వాడి పాపములు నశిస్తాయి, అతడు పాపరహితుడు అవుతాడు. జాగ్రత్తగా వింటున్నారు కదా, పాపరహితుడు అవుతారు. అందుకని వైకుంఠానికి వస్తాడని లేదు. ఇక్కడ జాగ్రత్తగా వినాలి. ఇది తెలియక దీన్ని ఎంత హేళన చేస్తారండి భక్తి లేని వాళ్ళు, నాస్తికులు కూడా. ఏమంటే మీరు ఇన్ని తప్పులు చేస్తున్నారు కదా ఏమిటి అంటే, చేస్తే చేశారండి, చివరికి రామ అంటాను అంతే అంటాడు. వెంటనే ఫలోభం నవ్వుతాం మనం. నీకు అప్పుడు రామ గుర్తు రాదు. ఎంత పాప జీవనుడికి రామ గుర్తు రమ్మన్నా రాదు. ఒకవేళ రాముడు ఫోటో చూపించినా ధనుస్సు అంటూ వస్తాం, అప్పుడు రామాను నువ్వు, నీకు ఆ గతి లేదు, గుర్తుపెట్టుకో. అందుకే అంత తేలిక కాదు భగవన్నామం రావడం. ఇతనికి ఎందుకు వచ్చింది భగవన్నామం, ఇది ఆలోచించాలి. భ్రష్టుడు పాపాత్ముడు ఇన్నయ్యాడు అంటే భ్రష్టుడు అవకముందు ఏమిటండి? సదాచార సంపన్నుడు, అగ్నిహోత్రాలు చేసుకున్నాడు, తల్లిదండ్రుని సేవించాడు, ఆ పుణ్యం ఒట్టినే పోలేదు. ఇన్నాళ్ళు పాపం చేసిన ఆ పుణ్యం పండి చివరికి భగవన్నామం పలికింది. దీన్ని బట్టి మానవుడు ప్రయత్నపూర్వకంగా పుణ్యాచరణ చెయ్యాలని చూపిస్తున్నారు. భగవన్నామాన్ని ఎప్పుడూ మరువరాదు అని కూడా చూపిస్తున్నారు. అందుకే ఇందాక నీకు ప్రాయశ్చిత్త కర్మల గురించి చెప్పాను కదా, పాపాల గురించి చెప్పాను కదా, వీటి నుంచి బయటపడడానికి ఏ క్రియలు చేయాలా అని ఆలోచించనక్కర్లేదయ్యా. నిరంతర భగవన్నామ స్మరణయే సర్వ పాప ప్రాయశ్చిత్త కర్మ. పైగా ప్రాయశ్చిత్త కర్మలు పాపాన్ని పోగొడతాయేమో కానీ పాప వాసనల్ని పోగొట్టవు. పాప వాసన ఉంటే మళ్ళీ జన్మలు వస్తాయి. పాప వాసనను కూడా పోగొట్టగలిగే శక్తి భగవన్నామానికి ఉందని కనుకనే అది నిత్యానుష్ఠానం కింద నిరంతర భగవన్నామస్మరణ చేయవలసినది. అది తెలుసుకోవాల్సింది. నేను జ్ఞానిని పోయిన భ్రాంతితో ఈ మధ్య ఉపన్యాస ఉపనిషత్తులు ఉపన్యాసాలుగా వింటున్నాను, పుస్తకాలు పట్టి నోట్స్ రాసేసుకుంటున్నానన్న భ్రాంతితో భగవన్నామాన్ని పలకడం మానేసి, పూజలు చేయడం మానేసి భక్తిని అవహేళన చేస్తే వేదాంత జ్ఞానం అబ్బదు సరికదా, పాపములు పెరిగి నరకాల్లో పడతారు అనేది ఋషుల హృదయం. తెలుసుకోండి. ఇక్కడ భగవన్నామ మహిమ ఇలాంటిది కనుకనే సర్వ పాపాలను నశింపజేయడానికి భగవన్నామం కంటే ఇంకేమున్నదయ్యా అని అంటూ ఉంటూ వింటున్నాడండి సూక్ష్మ శరీరంతో.
ఎందుకంటే జీవుణ్ణి లాగబోతూ ఉండగా ఇది జరిగింది. ఆ జీవుడు హృదయంలో అంగుష్ట మాత్రం ఉంటాడు, వాడే లింగ శరీరం. అక్కడేమో షోడశకళం పురుషం వెత్త, పదహారు భాగాలతో ఉంటాడు వాడు. ఈ నేను అనుకునేది దుఃఖించేది అంత వాడు. అంతేగాని ఇంత శరీరం నీకు ఆ స్పృహలో ఉండదు. నేను ఏడుస్తున్నాను, నీ జుట్టే నీకు కనబడదు, నీ మొహం నీకు కనబడదు, ఏడుపు ఏమిటి? ఆ లోపల వాడి యొక్క ఫీలింగ్స్ ఇవన్నీ. వాడిని లాగుతారు చివరికి పాశంతో. వాడిని లాగేస్తే ఈ దేహాన్ని కట్టికిచ్చేస్తారు. ఇది తీసుకెళ్ళరు కదా నరకానికి, తీసుకెళ్ళేది దాన్ని. ఆ తీసుకెళ్ళిన వాడిని మళ్ళీ వాడి కర్మకనుగుణమైన దేహంలో చేర్చుతారు. ఇది తెలుసుకోండి. ఇక్కడ తిరిగేదంతా అదే. ఈ హృదయంలో ఉన్నప్పుడు బొట్టన వేలంత అన్నారు, మరొక జీవిలో చేరినప్పుడు దానికి తగ్గ పరిమాణం. వాడి పరిమాణం ఏమిటి? వాసన రూపంగా సూక్ష్మ రూపంలో ఉంటాడు జీవుడు, వాడిని తిప్పుతూ ఉంటారు ఇక్కడ. అలా తాడు పెట్టి లాగబోతూ ఉంటే ఇన్సిడెంట్ అంతా జరిగింది. తర్వాత యమ విష్ణుదూతలు వెళ్ళిపోయారు అక్కడి నుంచి, యమదూతలు వెళ్ళిపోయారు. అది కథ. సాధారణంగా ఇక్కడ ఆగిపోతారు అందరూ, ఇక్కడే ప్రారంభమవుతుంది ఈ కథ.